Hello friends, మనము ఈరోజు తిరుపతి సమీపంలో ఉన్న పేరూరు గ్రామంలోని వకుళమాత టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఆ టెంపుల్ గురించి అనండి ఈరోజు చెప్తాను. Nellore to Bengaluru on the వేలో హైవే రూట్లో పక్కనే ఉంటుంది ఈ టెంపుల్. చాలామంది చూసే ఉంటారు. మేము కూడా ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాము, బట్ కుదరలేదు. కానీ ఇప్పటికి కుదిరిందండి. టెంపుల్ దర్శనానికనే బయలుదేరి వచ్చాము. చాలా పెద్ద టెంపుల్ అండి ఇది. రాతి కొండపై ఉంటుంది ఈ దేవాలయం. కార్ పార్కింగ్ కూడా చాలా పెద్దదిగా ఓపెన్ ప్లేస్లో ఉంటుంది. అక్కడే పుష్కరిణి కోనేరు ఉంది. చాలా మొక్కలతో, పూల చెట్లతో, పరిసరాలు పచ్చదనంతో ఆహ్లాదకరంగా చాలా విశాలంగా అందంగా ఉంటుందండి ఈ టెంపుల్. చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. అన్ని అరేంజ్మెంట్స్తో చాలా బాగా ఉంది టెంపుల్. స్టెప్స్ కూడా మనకి ఇబ్బంది అనిపించదు. తిరుమల తిరుపతి వెళ్ళిన ప్రతి ఒక్కరూ దర్శించాల్సిన పుణ్యక్షేత్రం ఈ వకుళమాత ఆలయం. పదిహేడవ శతాబ్దానికి చెందిన ఈ ఆలయం తిరుపతి నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలోని పేరూరు అనే విలేజ్ దగ్గర పేరూరు బండపై ఉంటుంది. ద్వాపర యుగంలో తల్లి యశోదకు శ్రీకృష్ణుడు ఇచ్చిన వర ఫలితంగానే కలియుగంలో శ్రీనివాసుడికి అవతరించి ఈ వకులాదేవి చేతుల మీదుగా వివాహం జరిపించుకున్నాడట శ్రీ విష్ణు భగవానుడు. సాక్షాత్తు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి తల్లిగారైన వకులాదేవి మాత గురించి ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఆ వివరాలలోకి వెళితే ద్రోణుడు భార్య Dhara devi. ద్రోణుడు అంటే మహాభారతంలోని ద్రోణాచార్యుల వారు కాదండి, ద్రోణ మహర్షి ఈయన. ఆయన భార్య Dhara devi. ఈ దంపతులు ఒక ఆశ్రమంలో నివసించేవారు. Dhara devi భర్త ద్రోణుడు ప్రతిరోజు భిక్షాటనకై వెళ్ళేవాడు. యథాప్రకారం భిక్షాటనకై బయలుదేరిన ద్రోణుడు ఆశ్రమానికి ముగ్గురు అతిథులైతే వస్తారండి.
వాళ్ళు ధరాదేవితో, అమ్మ మాకు చాలా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా పెట్టు అని అడుగగా Dhara devi అతిథులను కూర్చోమని చెప్పి, ఇప్పుడే నా భర్త భిక్షాటనకై వెళ్ళాడు, ఆయన రాగానే మీకు ఆహారం వండి పెడతాను అని చెబుతుంది. అలాగేనని అతిథులు ఎదురు చూస్తూ కూర్చుంటారు. కానీ ఎంతసేపు ఎదురు చూసినా కూడా ద్రోణుడు రాకపోయేసరికి అతిథులు, అమ్మ ఆకలితో మేము మరణించేలా ఉన్నాము, ఈ ఆకలి బాధని మేము తట్టుకోలేము, అదే కనుక జరిగితే ఆ పాపం తప్పకుండా నీకు తగిలి తీరుతుంది అని అంటారు. ధరాదేవికి ఏం చేయాలో తెలియక పక్కనే ఉన్నటువంటి వ్యాపారి దగ్గరకు సరుకులు తెద్దామని బయలుదేరుతుంది. సరుకులు ఇచ్చిన వ్యాపారి ధరాదేవిని సొమ్ము అడుగగా అప్పుడు Dhara devi, నా దగ్గర ఎటువంటి నగదు లేదు, ఇంటి దగ్గర అతిథులు వచ్చి ఉన్నారు, నేను వెళ్ళి వారి ఆకలిని తీర్చాలి అని అంటుంది. అప్పుడు ఆ వ్యాపారి దుర్బుద్ధితో అమ్మవారి సౌందర్యాన్ని తాకే అవకాశం ఇవ్వమని అడుగుతాడు. లేకపోతే నా డబ్బునైనా చెల్లించు అని అడుగగా ఆ తల్లి తన రెండు స్తనాలను కోసివేసి ఆ వ్యాపారి చేతిలో పెట్టి సరుకులు తీసుకుని ఆశ్రమానికి వెళుతుంది. తీసుకువచ్చిన సరుకులను అతిథుల ముందు పెట్టి, నాయనలారా, నేను మీకు ఆహారం వండి పెట్టే అవకాశం నాకు లేదు, నన్ను క్షమించండి, నాకు ఓపిక లేదు అని రక్తమోడుతున్న శరీరంతో మరణిస్తుంది. అది చూసిన వాళ్ళు చలించిపోయి వారి నిజ రూపాలను దర్శనం ఇస్తారు. వారు మరెవరో కాదండి, ఆ వచ్చిన ముగ్గురు వ్యక్తులు శివపార్వతులు, విష్ణుమూర్తి. Dhara devi త్యాగానికి పొంగిపోయి వారు అక్కడే ఒక వరాన్ని ప్రసాదిస్తారు. అమ్మా, వచ్చే జన్మలో నీవు యశోదగా పుడతావు, ఆ సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే నీకు బిడ్డగా జన్మిస్తాడని వరం ఇచ్చి వెళ్ళిపోతారు.
ఆ వర ఫలితంగానే వచ్చే జన్మలో ద్రోణుడు, Dhara devi, యశోదాదేవి నందులుగా జన్మిస్తారు. తరువాత శ్రీకృష్ణుడి జననం, యశోదా కృష్ణుడి కథ, శ్రీకృష్ణుడి లీలలు మన అందరికీ తెలిసిందే. పుట్టుకయే లేని పరమాత్మ ఆ తల్లి కోసం ఇచ్చిన వరం కోసం కృష్ణావతారం ఎత్తుతాడు. తర్వాత ద్వారకకి వెళ్ళిపోయిన కృష్ణుడికి చాలా పెళ్ళిళ్ళు అయితే జరుగుతాయి. కానీ అవేవి యశోద చేతుల మీదుగా జరగవు. శ్రీకృష్ణుడికి చాలా వివాహాలు అయితే జరిగాయి, కానీ తల్లి యశోదకు చేతుల మీదుగా ఒక్కటి జరగలేదు. అప్పుడు యశోద, నాయన, నీ కళ్యాణాన్ని నా చేతుల మీదుగా జరిపించే అదృష్టాన్ని నాకు ప్రసాదించు అని అడుగగా, దానికి శ్రీకృష్ణ పరమాత్ముడు, అమ్మా, వచ్చే జన్మలో నీవు వకుళమాతగా జన్మిస్తావు, నా వివాహం నీ చేతుల మీదుగా జరిపిస్తావు అని వరాన్ని ప్రసాదిస్తాడట. ఆ వర ఫలితంగా యశోదాదేవి వకుళమాతగా జన్మిస్తుంది. ఇప్పుడు మీకు అర్థమైంది కదండి, ధరాదేవియే యశోదామాత, యశోదామాతయే ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఆలయంలోని తల్లి వకుళమాత. ఆ తల్లియే వెంకటేశ్వర స్వామికి ఆలనా పాలనా చూస్తూ శ్రీమన్నారాయణుడికి పద్మావతీదేవికి వివాహం అంగరంగ వైభవంగా తన చేతుల మీదుగా జరిపించి తన అభీష్టాన్ని నెరవేర్చుకుంటుంది అమ్మవారు. ఇక్కడే తిరుపతి దగ్గర ఈ పేరూరు కొండ మీదనే ఆమె ఆశ్రమం ఉండేది. స్వామి పుష్కరిణి దగ్గర తపస్సు చేసుకుంటూ ఉన్న ఆ తల్లిని చూసిన వరాహస్వామి శ్రీనివాసునికి వండి పెట్టమని చెబుతాడు. ఎందుకనంటే ఆమె గత జన్మ వృత్తాంతమంతా వరాహస్వామికి తెలుసు గనక ఆ విధంగా ధరాదేవిగా స్వామికి వండి పెట్టలేకపోయిన యశోదాదేవిగా స్వామికి వివాహం జరిపించలేకపోయినా కూడా వకుళమాతగా మళ్ళీ జన్మించి ఆ వరాలను పొందిన మహాతల్లియే ఈ వకుళమాత.
Vaikuntham నుండి భూలోకం వచ్చిన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి వండి పెడుతూ స్వామివారి వివాహం జరిపించే భాగ్యం అయితే వకుళమాతకి దక్కింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, subscribe my channel. Thanks for watching.